ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజలు చేసి నదిలో నీటిలో వదులుతారో వారి ఇంట్లో ఎప్పుడు నగదు ఇబ్బందులు కలగవు. ఎంత పేదరికం ఉన్నా త్వరలోనే శ్రీమంతులు అవుతారు. ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మ వ్యాధులు తొలగిపోతాయి. తెల్లని అన్నానికి పంచదారను కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదేవతకు నైవేద్యంగా ఉంచి అన్నదానాలు చేస్తారో వారికి అన్ని రకాల రోగాలు నయం అవుతాయి. తెల్లని అన్నానికి నల్లని నువ్వులు కలిపి శనీశ్వరునికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీకు ఉన్న పితృదేవతల శాపాలన్నీ తొలగిపోతే, అన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టి దాని పశువులు తినేందుకు ప్రసాదాన్ని ఇచ్చి వివాహం కాని వారికి తాంబూలం ఇచ్చి నమస్కరిస్తే మీకు రావాల్సిన నగదు త్వరగా వచ్చి చేరుతుంది. సరిగా అన్నం తినని వారికి తెల్లం అన్నం పసుపు కుంకుమ కలిపి పూజ చేసి దిష్టి తీసి మూడు దారులు కలిసే చోట పెట్టి వస్తే ఎటువంటి అన్నం దిష్టి అయినా తొలగిపోతుంది. తెల్ల అన్నం శనగపప్పు వేసి పాయసం చేసి ఇంటి దేవునికి నైవేద్యం పెట్టి పాయసాన్ని దానం చేస్తే ఆ ఇంట్లో అందరూ ప్రేమ అభిమానాలు కలిగి ఉంటారు. చాలా వరకు శాంతి లభిస్తుంది. మనసులో ఉండే భయం, భీతి, బెదిరింపులన్నీ తొలగిపోతాయి. ఉష్ణ సంబంధిత వ్యాధులు ఉంటే ఆదివారం చేస్తే మంచిది. రక్తానికి రక్తపోటుకు సంబంధించిన వ్యాధులు ఉంటే మంగళవారం పూజలు చేయడం మంచిది. బుద్ధికి నరాలకు సంబంధించిన వ్యాధులు ఉండేవారు బుధవారం చేయాలి. అన్ని రకాల ఉదర సంబంధ వ్యాధులు ఉండేవారు గురువారం నాడు చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదండి మరి తెల్లని అన్నం అలాగే నల్లని నువ్వులు. మీరు కానీ శ్రీమంతులు అవ్వాలంటే, పేదరికం నుంచి తప్పించుకోవాలంటే, మీకు నగదు ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలంటే నేను చెప్పినవన్నీ ప్రయత్నించండి. తప్పకుండా మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.